అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 7వ భాగం. రచయిత సంధ్య గారు. కొట్టిన దగ్గర ఎర్రగా కందిపోయింది. అది చూసి బాధగా అనిపించింది వంశ్కి. తన వల్లే ఇలా జరిగిందని గిల్టీ ఫీలింగ్ వచ్చింది. అక్కడే ఉన్న చిన్న ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ తీసుకొని లక్ష్మి చెంప మీద పెట్టాడు. చల్లగా అనిపించేసరికి వంశ్ వైపే చూసింది. బాధపడుతున్నాడని అర్థమవుతోంది లక్ష్మికి. అందుకే సైలెంట్గా ఉండిపోయింది. సారీ అన్నాడు వంశ్ లక్ష్మిని చూసి. It's okay అన్నది లక్ష్మి. నువ్వు మళ్ళీ ఇలాంటి పనులు చేయకు ప్లీజ్, నాకు కోపం వస్తుందన్నాడు. అదేంటి నిన్న అంతమంది కాళ్ళు పట్టుకున్నాను కదా, మరి ఇప్పుడు ఏమైంది అన్నది లక్ష్మి. వాళ్ళకి ఆ అర్హత లేదు అందుకే అన్నాడు. ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు మీ పేరెంట్స్ అన్నది లక్ష్మి సీరియస్గా చూసి. చెప్తున్నాను కదా అన్నాడు వంశ్. లక్ష్మి సైలెంట్ అయిపోయింది. మళ్ళీ ఎక్కడ కొడతాడో అని వంశ్ కోపం తగ్గించుకొని తనకి నా గురించి పూర్తిగా తెలియదు కదా అందుకే అలా అంటుందనుకొని, చూడు లక్ష్మి, నాకు పేరెంట్స్ లేరు ఓకే, నాని, రామ్, ఇప్పుడు నువ్వు, మీరు తప్ప నాకు ఇంకెవరూ లేరు అని అన్నాడు. లక్ష్మి ఇంకా అడగాలని అనుకోలేదు. ఎందుకు అంటే ఉన్న పేరెంట్స్ని లేరని అంటున్నాడంటే ఏదో ఒక రీజన్ ఉంటుందని అర్థమవుతోంది. ఇద్దరు కాసేపు సైలెంట్గా ఉన్నారు. లక్ష్మి వంశం చూసింది. ఆఫీస్లో ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో ఇక్కడ దానికి విరుద్ధంగా ఉంటున్నాడు. ఎప్పుడు నవ్వడం చూడలేదు నేను. రామ్ దగ్గర, అమ్మమ్మ దగ్గర మాత్రం నవ్వుతాడు. అది కూడా మనస్ఫూర్తిగా నవ్వడు, ఏదో పెదాలు సాగదీస్తాడు అంతే అని అనుకుంటుంది వంశ్కి. దేవేంద్ర గారు ఎందుకు వచ్చారు అని ఆలోచిస్తూ అసలు ఇప్పుడు వాళ్ళకి నాతో ఏం అవసరం ఉందని అనుకుంటాడు. సావిత్రమ్మ గారు రామ్ని పిలిచి రేపు పార్టీ గురించి చెప్పారు. అదే రామ్, నేను అన్ని ఏర్పాట్లు చేసేసాను అని అన్నాడు. సరే అయితే లక్ష్మికి వంశకు కూడా చెప్పని ఆవిడకి ఏమీ తినాలని అనిపించక వెళ్ళి పడుకున్నారు. రామ్ వంశ్ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేశాడు. వంశ్ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూశాడు. రామ్ని చూసి లోపలికి రమ్మన్నాడు. రామ్ లోపలికి వచ్చి పార్టీ విషయం చెప్పాడు. సరే అన్నాడు వంశ్. రామ్ వచ్చి లక్ష్మిని పిలిచి రేపు చిన్న పార్టీ ఉంది, ఇప్పుడు కొంచెం తొందరగా పడుకో అని అన్నాడు. సరే అని భోజనం చేశారా అన్నయ్య అని అన్నది లక్ష్మి. లేదు ఆకలి లేదు, నువ్వు తిని నిద్రపో అన్నాడు. లక్ష్మికి అర్థమైంది ఎవరు తినలేదని. కిందకి వచ్చి ఒక ప్లేట్లో భోజనం పెట్టుకొని సావిత్రమ్మ గారి దగ్గరికి వచ్చింది. అమ్మమ్మ అన్నది లక్ష్మి. ఏంటమ్మా అన్నది ఆవిడ. కొంచెం తిని పడుకోండి అని ప్లేట్ ఇచ్చింది లక్ష్మి. లక్ష్మిని బాధ పెట్టలేక ఆవిడ తిని టాబ్లెట్ వేసుకొని పడుకున్నారు. తర్వాత లక్ష్మి రామ్కి వంశకు కూడా పెట్టుకొని వంశ్ రూమ్ డోర్ నాక్ చేసింది. రామ్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. లక్ష్మిని చూసి తనకి దారి ఇచ్చాడు. ఇప్పుడు వద్దు అన్నాను కదా అన్నాడు రామ్. తినకుండా పడుకుంటే ఎలా, మీరిద్దరు తినాల్సిందే అన్నది లక్ష్మి. మరి నాని అన్నాడు వంశ్. ఆవిడకి పెట్టి తిన్నాక ట్యాబ్లెట్స్ ఇచ్చేది వస్తున్నాను అన్నది లక్ష్మి. Thanks అన్నాడు వంశ్.
మీరు తింటే నేను వెళ్తాను, నాకు నిద్ర వస్తోందన్నది. హా తింటున్నా అని ముందు లక్ష్మికి పెట్టాడు రామ్. అది చూసి ముందు నువ్వు తిను, నేను కిందకి వెళ్ళాక తింటాను అన్నది లక్ష్మి. పర్వాలేదులే తిను అని లక్ష్మికి పెట్టి వన్ష్ కూడా రామ్కి తినిపించాడు. లక్ష్మి వెంటనే రామ్ చేయి పట్టుకుని నాకు పెట్టి తనకు పెడతావేంటి అని అన్నది. అయితే ఏంటి ఏరా తినవా అని అన్నాడు రామ్. నువ్వు పెడతాను అంటే ఏదైనా తినేస్తాను అన్నాడు వన్ష్. వన్ష్, రామ్, లక్ష్మి ముగ్గురు తిన్నాక ప్లేట్స్ తీసుకొని బయటకు వెళ్ళిపోయింది లక్ష్మి. రామ్కి కూడా గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. వన్ష్ కూడా లాక్ చేసుకుని పడుకున్నాడు. లక్ష్మికి మీద కొంచెం పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చింది వన్ష్కి. మార్నింగ్ లేచి అందరూ హాల్లోకి వచ్చారు. లక్ష్మి పూజ చేసి అందరికీ హారతి ఇచ్చింది. హారతి తీసుకున్నాక పూజ గదిలో పెట్టి బయటకు వచ్చి అందరికీ కాఫీ తీసుకొని వెళ్ళింది లక్ష్మి. అందరూ తీసుకొని తాగుతూ మీరందరూ రెడీ అయితే మనం టిఫిన్ చేసి ఫంక్షన్ హాల్కి బయలుదేరి వెళ్ళాలి అన్నారు సావిత్రమ్మ గారు. హా నాని, కాఫీ తాగి రెడీ అవుతామన్నాడు రామ్. సరే అని అందరూ కూడా వెళ్ళిపోయారు రెడీ అవ్వటానికి. లక్ష్మి లోపలికి వెళ్ళి అక్కడ పెళ్ళికి కొన్న చీరల్లో నుంచి ఒక పట్టు చీరని తీసుకొని రెడీ అవ్వడానికి వెళ్ళింది. రామ్ కూడా రెడీ అయ్యి బయటకు వచ్చాడు. సావిత్రమ్మ గారు కూడా వచ్చేసారు. ఇద్దరూ కలిసి మేము స్టార్ట్ అవుతామన్నారు. వంశ్కి ఫోన్ చేసి నువ్వు లక్ష్మి కలిసి రండి, నేను రామ్ వెళ్ళి అక్కడ అన్నీ చూసుకుంటామని చెప్పి వెళ్ళిపోయారు. వంశ్ లక్ష్మి రావడం లేదని లక్ష్మి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ లాక్ చేసి లేదు అని తీశాడు. అంతే, అక్కడ లక్ష్మి ఉన్న పొజిషన్కి ఒక్కసారిగా షాక్ అయ్యాడు వంశ్. లక్ష్మి అటు తిరిగి శారీ సెట్ చేసుకుంటుంది. తన నడుము దగ్గర ఉన్న పుట్టుమచ్చ చూస్తే మాట రావడం లేదు వంశ్కి. అలాగే చూస్తూ ఉన్నాడు. లక్ష్మి తన చీరని సర్దుకుని అన్నీ సరిగ్గా ఉండేసరికి బయటికి వెళ్ళడం కోసం వెనక్కి తిరిగింది. అక్కడ వంశ్ని చూసి అంతే గట్టిగా అరిచింది. అప్పుడు కానీ లోకంలోకి రాలేదు వంశ్. లక్ష్మి ఏమనుకుంటుందో అని ఇప్పుడే వచ్చాను, ఎందుకు అరుస్తున్నావు అన్నాడు. అప్పుడు శాంతించింది లక్ష్మి. అమ్మయ్య ఏం చూడలేదనుకొని సారీ, సడన్గా చూసేసరికి భయం వేసింది అన్నది. సరే స్టార్ట్ అవుదామా అన్నాడు. సరే అని ఇద్దరు కలిసి కిందకి వచ్చారు. లక్ష్మి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని బయటకు వచ్చింది. వంశ్ కారులో కూర్చున్నాడు. లక్ష్మి కూడా బ్యాక్ డోర్ ఓపెన్ చేసి వంశ్ పక్కన కూర్చుంది. డ్రైవర్ కార్ని స్టార్ట్ చేశాడు. వంశ్కి లక్ష్మి పుట్టుమచ్చే గుర్తొస్తుంది. లక్ష్మిని చూశాడు. తను బయటకు చూస్తోంది. లక్ష్మి నడుము దగ్గర చూశాడు కానీ అక్కడ కనిపించకుండా పిన్ పెట్టేసింది. వంశ్ ఆలోచిస్తూ ఉన్నాడు. నన్ను తను బాగా డిస్టర్బ్ చేస్తోంది. నేను తనకి దూరంగా ఉండాలనుకున్నా నిజమే కదా. నాని సరదాగా ఏదో అంటే అక్కడ కూడా లక్ష్మిని వెనకేసుకొని వచ్చాను. ఆ దేవేంద్ర కాలు పట్టుకుంటే నాకేంటి, ఎందుకు అంతలా రియాక్ట్ అయ్యాను నేను అని ఆలోచిస్తున్నాడు. ఏమో ఏదో మాయ చేస్తోంది లక్ష్మి.
కాస్త జాగ్రత్తగా ఉండాలి అని ఆ ఆలోచనలో ఉండగానే ఫంక్షన్ హాల్ వచ్చింది. ఇద్దరూ కలిసి లోనికి వెళ్ళారు. ఎంట్రన్స్ దగ్గర నుంచి స్టేజ్ వరకు రోజ్ పెటల్స్తో దారి వేశారు. అది చూసి వంశ్ని చూసింది లక్ష్మి. వంశ్ లక్ష్మి చేపట్టుకుని అందరినీ దాటుకుని స్టేజ్ మీదకి వచ్చాడు. అక్కడ చాలామందే ఉన్నారు. Media, office staff, business mens ఇంకా ఇలా చాలామందే ఉన్నారు అక్కడ. వాళ్ళందరినీ చూసేసరికి లక్ష్మికి భయం వేసి వంశ్ చేయి పట్టుకుంది. వంశ్ తన చెయ్యి వదిలించుకుందామని అనుకున్నాడు. కానీ లక్ష్మి వణకడం చూసి లక్ష్మి హ్యాండ్ని లైట్గా ప్రెస్ చేశాడు. నేనున్నాను అని భరోసాని ఇస్తూ గెస్ట్ ఒక్కొక్కరు వచ్చి విష్ చేసి వెళ్ళిపోతున్నారు. ఆఫీస్ స్టాఫ్ అంతా వచ్చి విష్ చేసి వెళ్ళిపోయారు. లాస్ట్కి శాంతి వచ్చింది. లక్ష్మికి చాలా హ్యాపీగా అనిపించింది. శాంతిని చూడకుండా 5 డేస్ అయింది. శాంతి దగ్గరకు రాగానే గట్టిగా హగ్ చేసుకున్నది లక్ష్మి. శాంతి తిరిగి హత్తుకొని, చూడు బంగారం, ఇంకా ఎప్పుడు నీ కంట్లో నీళ్లు రాకూడదు, అర్థమవుతోందా అని అన్నది. అన్నది లక్ష్మి. సరే, నేను మళ్ళీ తర్వాత మీట్ అవుతాను నిన్ను, సరేనా? అమ్మా నాన్న కూడా వచ్చారు చూడు అన్నది శాంతి. కిందకి చూసింది. శాంతి వాళ్ళ అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఉన్నారు. తనంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ లక్ష్మి మాత్రం దూరంగా ఉండేది, ఎక్కడ ఆ బంధాలు కూడా దూరం అవుతాయో అని. కానీ వాళ్ళు ఇంత ప్రేమిస్తారని అనుకోలేదు. పెళ్లి రోజు కూడా తల్లి తండ్రిగా పక్కన ఉండి కన్యాదానం కూడా వాళ్ళే చేశారు. ఇప్పుడు తను పిలవాలనుకుంది, కానీ వంశ్ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని తను పిలవకుండా ఆగిపోయింది. అయినా సరే వాళ్ళని చూసిన ఒక్కసారిగా వాళ్ళని స్టేజ్ మీదకు తీసుకొని రా శాంతి అని అన్నది లక్ష్మి. సరే అని కిందకి వచ్చి శాంతి వాళ్ళ అమ్మా నాన్నలను తీసుకొని స్టేజ్ మీదకి వెళ్ళింది లక్ష్మి దగ్గరికి. ఆంటీ అని అంటే వచ్చి అత్తుకున్నది లక్ష్మి వాళ్ళని. ఇంకా ఆంటీ ఏంటి అని అన్నారు. సారీ అమ్మా అని అన్నది లక్ష్మి. మరి నేను అని అన్నారు శాంతి వాళ్ళ నాన్న. Thanks నాన్న అన్నది లక్ష్మి. వాళ్ళు రింగ్స్ తీసుకొచ్చారు. ఇద్దరిని ఇచ్చి పెట్టుకోమని చెప్పారు. వంశీకి నచ్చడం లేదు, కానీ వాళ్ళంత ప్రేమగా ఇస్తే తీసుకోక తప్పలేదు, ఫీల్ అవుతారేమోనని తీసుకొని లక్ష్మికి పెట్టాడు. లక్ష్మి కూడా వంశీకి పెట్టింది. అందరూ కలిసి ఫ్యామిలీ ఫోటో తీసుకొని భోజనాలు చేసి ఇంటికి వెళ్ళారు. లక్ష్మి, నీ రూమ్లో శారీ ఉంది, రెడీ అయ్యిరా అన్నారు సావిత్రమ్మ గారు. సరే అని లోపలికి వెళ్ళింది లక్ష్మి. వంశ్, నీకు రామ్ రూమ్లో డ్రెస్ ఉంటుంది, వెళ్ళి రెడీ అయ్యిరా అన్నారు. సరే అని వంశ్ కూడా వెళ్ళిపోయాడు. రామ్ సావిత్రమ్మ గారు కూర్చొని ఉన్నారు. రామ్ మాట్లాడుతూ, నాని ఇప్పుడు ఇది అవసరమా, వాడు అసలే కోపిష్టి అన్నాడు. రే రామ్, ఇప్పుడు కాక మరి ఎప్పుడు రా, నువ్వు చెప్పు అన్నారు ఆవిడ. అది కాదు నాని, మరి వాడి పరిస్థితి అన్నాడు. ఏం కాదు చూడు అని అన్నారు సావిత్రమ్మ గారు. వంశ్ రెడీ అయ్యి వచ్చాక కాసేపటికి లక్ష్మి కూడా వచ్చింది. ఇద్దరిని చూసి దిష్టి తీసి వంశ్ లక్ష్మి దేవుడికి దండం పెట్టుకోండి అన్నారు. ఇద్దరూ కలిసి దండం పెట్టుకుని బయటకు వచ్చారు. వంశ్ నువ్వు రూమ్కి వెళ్ళు అన్నారు. అమ్మయ్య, మొత్తానికి లక్ష్మిని చూడకుండా బాగానే ఉన్నా అనుకున్నాడు. అయినా ఈ లక్ష్మి దగ్గర ఏదో మ్యాగ్నెట్ ఉంది, అందుకే అలా అవుతుంది అని అనుకున్నాడు. చూడకుండా లోనికి వచ్చానని హ్యాపీగా ఉన్నాడు. కానీ లక్ష్మి అక్కడికి వస్తుందని తెలిస్తే ఏం చేస్తాడో.
వన్ష్ రూమ్లోకి వెళ్ళి అక్కడ డెకరేషన్ అంతా చూసి షాక్ అయ్యాడు. ఇదేంటి నాని ఇలా చేసింది, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అనుకున్నాడు. రామ్కి ఫోన్ చేసి ఒకసారి నా రూమ్కి రా అన్నాడు వన్ష్. రామ్ సావిత్రమ్మ గారికి చెప్పి పైకి వెళ్ళాడు. వంశ్కి కోపంగా చూసి ఏంటిదంతా అని అన్నాడు. నాకు తెలియదురా, నాని చేసింది అని అన్నాడు. నువ్వు కిందకి వెళ్ళి ఇదంతా వద్దు అని నేను అన్నానని నానితో చెప్పు అని అన్నాడు వన్ష్. చూడు వన్ష్, ఇప్పటి వరకు నీకు ఎదురు చెప్పలేదు, కానీ నాని నీ పెళ్లి కోసం చాలా కలలే కన్నది. ఇప్పుడు నువ్వు నాకు ఇష్టం లేదు అని అంటే ఆవిడ చాలా బాధపడతారు. అయ్యో అనవసరంగా పెళ్లి చేసి నేను వాళ్ళిద్దరినీ బాధ పెట్టానా అని అనుకుంటూ ఉంటారు. మీరు మాట్లాడుకొని ఒక డెసిషన్ తీసుకొని నాని ముందు మాత్రం మీరిద్దరూ హ్యాపీగా ఉండండి చాలు అని అన్నాడు రామ్. నీకు విషయం తెలుసా, లక్ష్మి నీ కోసం గులాబ్ జామ్ చేసిందని చాలా హ్యాపీగా ఉంది, మళ్ళీ తనని బాధ పెట్టకండి నా అని అంటూ వెళ్ళిపోయాడు. లక్ష్మి రెడీ అయి వచ్చాక పాల గ్లాస్ చేతిలో పెట్టారు సావిత్రమ్మ గారు. అది చూసి ఇప్పుడు నాకు వద్దమ్మమ్మ అన్నది లక్ష్మి. సావిత్రమ్మ గారు ఒక మొట్టికాయ వేసి అందుకే కనీసం సినిమాలైనా చూడాలని, ఇవి నీకు కాదు వంశీకి అన్నారు. ఓహో అలాగా, భోజనం చేయలేదా అని అన్నది లక్ష్మి. సావిత్రమ్మ గారు లక్ష్మి వైపు బిక్కమొహంతో చూసి నిన్ను అని అన్నారు. అయ్యో ఏమైంది అన్నది లక్ష్మి. ఏం కాలేదు, ఇవాళ నీకు వంశీకి ఫస్ట్ నైట్, ఓకేనా, ఇప్పుడు వెళ్ళు అన్నారు సీరియస్గా. లక్ష్మి భయంగా అమ్మమ్మ ఇప్పుడు అవన్నీ ఎందుకు అన్నది లక్ష్మి. ఇప్పుడు కాక మరి ఇంకెప్పుడు అన్నారు సావిత్రమ్మ గారు. లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే అని పైకి వెళ్ళింది. వంశీతో మాట్లాడి ఏదో ఒకటి చేయాలనుకుని రూమ్లోకి వెళ్ళింది. అక్కడ ఉన్న డెకరేషన్ అంతా చూసి షాక్ అయ్యింది. బాబోయ్ ఇప్పుడు నేను మాట్లాడితే ఈయన వింటాడా, అసలే ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ ఏమైనా చేస్తే అని డోర్ దగ్గరే ఆగిపోయింది లక్ష్మి. డోర్ సౌండ్ అయ్యి చాలాసేపు అయింది, ఇంకా లోపలికి రాకుండా ఏం చేస్తున్నావు అన్నాడు వంశ్. ఏం లేదు అన్నది లక్ష్మి. స్లోగా వచ్చి ఇలా కూర్చో మాట్లాడాలి అన్నాడు. సోఫా మీద కూర్చున్నాడు. లక్ష్మి ఏమైనా సరే ఈరోజు ఏదైనా మాట్లాడి పర్వాలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ నైట్కి మాత్రం ఒప్పుకోకుండా ఉంటే చాలు అనుకున్నది లక్ష్మిని చూసి. తర్వాత నుంచొని కలలు కనవచ్చు, కానీ వచ్చి ఇలా కూర్చో అన్నాడు వంశ్ పక్కన ప్లేస్ చూపించి. లక్ష్మి పాల గ్లాస్ వంశ్కి ఇచ్చింది. అది తీసుకుని టేబుల్ మీద పెట్టాడు. లక్ష్మి వైపు చూసి నేను నిన్నేం చెయ్యను, ఎందుకు నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు అని అన్నాడు. లక్ష్మి చేయి పట్టుకొని నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా అన్నాడు. ఏం అడుగుతాడు, చెయ్యనని చెప్పాలనుకుని సరే చూద్దాం, చెయ్యలేకపోతే చెయ్యనని చెప్పడం మంచిది కదా అనుకుని చెప్పండి అన్నది లక్ష్మి. నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా అన్నాడు. అవును అన్నది లక్ష్మి. నన్ను చేసుకోవడం ఇష్టం లేదా, లేక ఎవరిని చేసుకోకూడదని అనుకున్నావా అన్నాడు. ఎవరిని చేసుకోకూడదని అనుకున్నా అన్నది లక్ష్మి. ఎలాగో నీకు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా, మనం కలిసి ఉండవచ్చు కదా అన్నాడు వంశ్. అర్థం కాలేదు అన్నది లక్ష్మి. బయట భార్యాభర్తలుగా, రూమ్లో ఫ్రెండ్స్లా ఉందామన్నాడు. నీకు నచ్చినట్లు నువ్వుండు, నాకు నచ్చినట్లు నేనుంటాను అని అన్నాడు.
నీకు అలా ఉండాలి ఇలా ఉండాలి అని రెస్ట్రిక్షన్స్ ఏవి కూడా నేను పెట్టను అన్నాడు. లక్ష్మి కాసేపు ఆలోచించి నిజమే, నాకు ఎలాగో ఈ పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ ఫ్రెండ్స్ మాత్రమే అని ఒప్పుకుంది. సరే అని అనుకుని నిజంగా ఫ్రెండ్స్లా ఉండాలి మరి, నేను శాంతి ఎలా ఉంటామో అలా అని అన్నది లక్ష్మి. ఒప్పుకుంటే చాలు అని సరే అన్నాడు వన్ష్. ఇద్దరు కాసేపు సైలెంట్గా కూర్చున్నారు. వన్ష్ ఇంకా పడుకో లక్ష్మి, చాలా లేట్ అయిందన్నాడు. సరే అని లక్ష్మి కింద పడుకుందామని కింద దుప్పటి వేసింది. అది చూసి ఏం చేస్తున్నావు అన్నాడు వన్ష్. అది పడుకుందామని అన్నది లక్ష్మి. కింద ఎందుకు అని అడిగాడు. నువ్వు కూడా బెడ్ మీద పడుకో, పెద్ద బెడ్డే కదా, అటు నువ్వు ఇటు నేను, ఓకేనా అన్నాడు. సరే అన్నది లక్ష్మి. అలాగే పడుకోవడం చూసి లక్ష్మి నీకు ఇబ్బంది అయితే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సెస్ ఉంటాయి చూడు అన్నాడు వన్ష్. నావి కింద ఉన్నాయన్నది లక్ష్మి. నువ్వు ఇక్కడ ఉన్నావంటే నీ డ్రెస్సులు కూడా ఇక్కడే ఉంటాయి కదా చూడు అన్నాడు. సరే అయితే అని డ్రెస్సింగ్ రూమ్లో చూస్తే అక్కడ చాలా డ్రెస్సులు ఉన్నాయి. నైట్ డ్రెస్సులు, శారీస్, చుడిదార్స్ అన్నీ ఉన్నాయి. అవి చూసి లక్ష్మి షాక్ అయ్యింది. బాబోయ్ ఇవన్నీ ఎలా వచ్చాయి ఇక్కడికి అని అనుకున్నది లక్ష్మి. తను వెళ్ళి చాలాసేపు అయింది కదా, ఇంకా రాలేదేంటా అని వన్ష్ కూడా లోపలికి వెళ్ళాడు. లక్ష్మి అవి చూసి ఆలోచిస్తూ ఉంది. అది చూసి తల కొట్టుకొని ఒక నైట్ డ్రెస్ తీసి లక్ష్మి చేతిలో పెట్టాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది లక్ష్మి. వంశం చూసి ఇవన్నీ ఎవరివి అని అన్నది. నా వైఫ్కి. సరేనా ఇప్పుడు నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా అన్నాడు. లక్ష్మి వంశం చూసి వద్దండి, మళ్ళీ మీ భార్య ఫీల్ అవుతారేమో అన్నది. ఏంటి అని అన్నాడు వంశ్. అది మీ భార్య ఫీల్ అవుతారు అన్నది లక్ష్మి. లక్ష్మి తల మీద ఒక్కటి పీకి నువ్వు కాదా నా భార్యవి అన్నాడు. ఓహో అవును కదా సారీ అని మళ్ళీ ఏమంటాడో అని స్పీడ్గా వాష్రూమ్కి వెళ్ళింది లక్ష్మి. లక్ష్మిని చూసి చిన్నగా నవ్వుకొని వెళ్ళి బెడ్ మీద వెలకెలా పడుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. మా ఇద్దరికి పెళ్లి మీద అభిప్రాయమే లేదు, కానీ కలిసి ఉండగలమా అని అనుకుని ఓకే చూద్దాం, ఫ్రెండ్స్లా ఉంటే అన్ని విషయాలు తెలుస్తాయి కదా. అయినా లక్ష్మి అందరిలాంటి అమ్మాయి కాదు. కానీ నేను చూసిన వాళ్ళు చాలామంది డబ్బు కోసం పెళ్లి చేసుకోవడం లేదా డబ్బు కోసం ప్రేమ చూపించడం చేసేవారు. అందుకే నాకు బయట రిలేషన్స్ మీద నమ్మకం లేదు అనుకున్నాడు వంశ్. లక్ష్మి లోనికి వచ్చింది, బెడ్ మీద కూర్చుంది. వంశం చూసి హలో మాస్టారు అన్నది లక్ష్మి. ఏంటి అన్నాడు వంశ్. ఏమైంది అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అన్నది లక్ష్మి. ఏముంది మన పెళ్లి గురించే, అయినా ఏంటి మాస్టర్ అంటున్నావు అన్నాడు. నిజమే కదా, మిమ్మల్ని ఎలా పిలవాలి అన్నది. నీ ఇష్టం లక్ష్మి అన్నాడు వంశ్. సార్ అని పిలుస్తాను అన్నది. ఏంటి నేను నీకు స్కూల్లో టీచర్లా కనిపిస్తున్నానా అన్నాడు. కాదు అని అన్నది. మరి ఎందుకలా పిలుస్తున్నావు? మరి మిమ్మల్ని ఏమని పిలవాలి? ఫ్రెండ్ అని పిలవాలనుకుంటున్నా అన్నది. ఏంటి మనం వైఫ్ అండ్ హస్బెండ్ అర్థమైంది కదా, వేరే ఏదైనా పిలువన్నాడు. వంశ్ అని పిలుస్తానన్నది. ఏంటి మొగుడిని పేరు పెట్టి పిలవడం, ఎవరైనా వింటే బాగోదన్నాడు. లక్ష్మి ఆలోచిస్తోంది. అబ్బా నాకేం గుర్తు రావడం లేదు అన్నది. లక్ష్మిని ఏడిపించడం నచ్చింది వంశ్కి. అది ఎందుకో తనకే తెలియదు. బాబు లక్ష్మికి బాగా దగ్గరవుతున్నాడు, అది అర్థం కావడం లేదు తనకి.
చిన్న అని పిలవనా అన్నది. వద్దు, నేనేమైనా చిన్నపిల్లవాడినా అనుకున్నావా అన్నాడు. పోనీ బుజ్జి అన్నది లక్ష్మి. బుజ్జి ఏంటి, నేను అమ్మాయినా అన్నాడు. లక్ష్మి ఏ పేరు చెప్పినా అది కాదు ఇది వద్దు అని లక్ష్మిని విసిగిస్తూ ఉన్నాడు వన్ష్. వీళ్ళు రూమ్లోకి వెళ్ళాక రామ్ సావిత్రమ్మ గారికి వన్ష్ పిలవడం, ఫస్ట్ నైట్ వద్దు అనడం, నాని హ్యాపీగా ఉంది ఇప్పుడు స్పాయిల్ చేయకని వన్ష్కి చెప్పడం అని అంటే తను సరే అన్నని బయటికి పంపేశాడని నవ్వుతూ చెప్తాడు రామ్. వాళ్ళు ఇప్పుడు కలవకపోయినా దగ్గరగా ఉంటే ఎప్పుడో ఒకప్పుడు దగ్గరవుతారు అని నమ్మకం నాకుంది అన్నారు సావిత్రమ్మ గారు. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, పొద్దున్నుంచి రెస్ట్ లేకుండా తిరుగుతూనే ఉన్నావు కదా, ఇప్పుడైనా నిద్రపో అన్నారు రామ్. సరేనని తన రూమ్కి కూడా ఆవిడ వెళ్ళిపోతే రామ్ కూడా వెళ్ళి పడుకున్నాడు. ఇక్కడ లక్ష్మి ఇంకా పేర్లు పెడుతూనే ఉంది వన్ష్కి. హా నాకు గుర్తొచ్చింది అన్నది లక్ష్మి. ఏంటో అన్నాడు వన్ష్. శ్రీ అన్నది లక్ష్మి. అది అని ఏంటో అంటున్న వన్ష్ని ఆపేసింది. ఇదిగో ఇదే లాస్ట్ ఫిక్స్, మళ్ళీ నువ్వు అది ఇది అన్నావనుకో నీతో నేను మాట్లాడను అన్నది లక్ష్మి. వద్దు తల్లి ఇంకా పడుకో అన్నాడు. హా నిజమే, నాకు చాలా నిద్ర వస్తోంది అని పడుకోవాలనుకున్నది లక్ష్మి. లక్ష్మి పడుకున్నాక తననే చూస్తూ నువ్వేదో మాయ చేస్తున్నావని అనుకున్నాడు. మార్నింగ్ లేచి జిమ్ చేసి ఫ్రెష్ అయి వచ్చాడు వన్ష్. లక్ష్మి మాత్రం హ్యాపీగా పడుకుంది. ఏంటి 7 అవుతున్నా ఇంకా లేవలేదని తట్టు లేపుదామనుకొని దగ్గరికి వెళ్ళాడు. లక్ష్మి ఫేస్ చూసి లేపాలనిపించక వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. హాఫ్ అన్ అవర్ అయినా ఇంకా లేవలేదని ఫోన్ చేశాడు లక్ష్మికి. కళ్ళు మూసుకొని ఫోన్ తీసుకొని చెప్పు అంది. వన్ష్ సైలెంట్గా ఉన్నాడు. ఏంటో మన బాబుగారు లక్ష్మిని బాగా ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఓయ్ శాంతి, ఎందుకు చేసావే, నేను ఇవాళ ఆఫీస్కి రాను, నా లీవ్ లెటర్ నువ్వు ఇవ్వు అన్నది లక్ష్మి. ఏంటే పొద్దునే నా నిద్ర డిస్టర్బ్ చేయొద్దని చెప్పినా చేస్తావు, సరే ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఏమైంది అన్నది లక్ష్మి. అబ్బా ఉన్నావా అని అన్నది విసుగ్గా. హలో అన్నాడు వన్ష్. సారీ సార్, సార్ చెప్పండి, ఏమైనా ఇంపార్టెంట్ అయితే ఇప్పుడే ఆఫీస్కి వస్తానన్నది లక్ష్మి. వన్ష్ లక్ష్మిని చూసి నవ్వుతూ తెంగరుమాలోకం అనుకొని ముందు మీరు బెడ్ మీద నుంచి లేవండి అన్నాడు. హా అని నేను ఇంకా బెడ్ మీద ఉన్నానని ఎలా తెలుసు అని అనుకుని మెల్లగా కళ్ళు తెరిచి చూసింది వన్ష్ని. అప్పుడు వాస్తవంలోకి వచ్చి స్పీడ్గా బెడ్ మీద నుంచి లేచి కూర్చుంది లక్ష్మి. ఎదురుగా వన్ష్ సీరియస్గా ఆమెని చూస్తున్నాడు. అది చూసి అంతే ఇంకా భయపడిపోయి స్పీడ్గా బెడ్ దిగి బెడ్షీట్ని మడత పెట్టి బెడ్ని నీట్గా సర్దేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. లక్ష్మి చేసిన హంగామాకి వన్ష్ ఫుల్గా నవ్వుకున్నాడు. వాళ్ళ తాతయ్య చనిపోయాక ఇదే వన్ష్ అంతలా నవ్వడం. లక్ష్మి వాష్రూమ్కి వెళ్ళి తనను తను తిట్టుకోవడం మొదలుపెట్టింది. నీకు సిగ్గులేదు, నువ్వెక్కడ ఉన్నావని చూసుకునే పనే లేదు అని 7 అవుతున్నా కూడా మళ్ళీ ఎక్కడ తిడతానోనని ఫాస్ట్గా బాత్ చేసుకుంటూ ఉంటే అక్కడ ఒక టవల్ మాత్రమే ఉంది. అది చూసి తల కొట్టుకొని చా నేను కంగారులో డ్రెస్ తెచ్చుకోలేదు, అయినా ఎందుకు నేను ఇంత లేట్గా లేచాను, చా ఇప్పుడు ఎలా అని అనుకున్నది. ఏదైతే అదే అవుతుందని శ్రీ అన్నది లక్ష్మి. కానీ తన మాట తనకే వినిపించలేదు. ఈసారి కొంచెం డోర్ తీసి చూసింది. వన్ష్ వర్క్ చేయడం చూసి గొంతు సవరించుకొని శ్రీ అన్నది. అసలు వినిపించలేదనిపించి తల కొట్టుకొని మళ్ళీ పిలవాలనుకుంది. అసలు విషయం ఏంటంటే లక్ష్మి డోర్ ఓపెన్ చేసినప్పుడే ఆ సౌండ్ విని వన్ష్ అటు చూశాడు. కానీ తను బయటికి రాకపోవడం చూసి ఏంటని ఆలోచించి, ఆహా ఇదా విషయం అనుకుని తన కంగారులో డ్రెస్ తీసుకువెళ్ళడాన్ని మర్చిపోవడం గుర్తొస్తుంది. ఇప్పుడు ఎలా పిలుస్తుందో చూద్దామని అంటూ చెప్పి ఒక కన్ను లక్ష్మి మీద ఉంచి వర్క్ చేయడం మొదలుపెట్టాడు వన్ష్. స్నానం పూర్తి చేసుకొని లక్ష్మికి విసుగు వచ్చి శ్రీ అని అన్నది కొంచెం గట్టిగా. వన్ష్ నవ్వుతూ ఏంటి లక్ష్మి అన్నాడు. అది కొంచెం మీరు బయటికి వెళ్తారా అని అన్నది. ప్లీజ్ అంటే కానీ వెళ్ళను అందామనుకున్నాడు. ఇప్పటికే చాలా ఏడిపించాననిపించి సరే అని బాల్కనీలో కూర్చున్నాడు. అది చూసి లక్ష్మి అమ్మయ్య అనుకుని స్పీడ్గా డ్రెస్ రూమ్కు వెళ్ళింది. అప్పుడు ఊపిరి పీల్చుకొని శారీ కట్టుకొని బయటకు వచ్చింది. బొట్టు పెట్టుకున్న తర్వాత వంశీని పిలిచింది. లోపలికి వచ్చి 5 minutes అన్నావు అన్నాడు. కావాలని అది సారీ సారీ సార్, రోజు 6కే లేస్తాను కానీ ఇప్పుడు ఎందుకో తెలియదు సారీ అన్నది లక్ష్మి. మళ్ళీ సార్ అంటున్నావు అన్నాడు వంశ్. ఓ సారీ మళ్ళీ అనను అని కిందకి వెళ్దాం చాలా లేట్ అయ్యింది అన్నది. సరే అని ఇద్దరు కలిసి కిందకి వచ్చారు. సావిత్రి గారు రామ్ వాళ్ళని చూసి హ్యాపీగా అనిపించింది. అందరూ కలిసి టిఫిన్ చేసిన తర్వాత ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యాడు. లక్ష్మి వన్స్తో శ్రీ నేను కూడా వస్తాను ఆఫీస్కి అని అన్నది. అది విని సావిత్రమ్మ గారు రామ్ షాక్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.